తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, పుట్టిన ప్రతి ఒక్కరూ మరణిస్తారు. మరణించిన ప్రతి జీవి కూడా మళ్ళీ పునర్జన్మ తీసుకుంటుంది అంటూ ఉంటారు. అయితే అది మనిషిగా తీసుకుంటుందా, ఒక జంతువులా తీసుకుంటుందా, అదంతా సెకండరీ. అంటే ఇవి చెప్తూ ఉంటారు మామూలుగా. కానీ ఒక మనిషి దేవుడిగా మళ్ళీ మారుతాడు, లేకపోతే జన్మ తీసుకుంటాడు, ఈ దీనికి సంబంధించిన విషయాలు ఎక్కడ మాట్లాడడం నేనైతే వినలేదు. నిజంగా ఒక మంచి వ్యక్తి ఒక ఉత్తమమైన వ్యక్తిగా బతకగలడు, కానీ ఆ ఉత్తమమైన వ్యక్తి దేవుడిగా మారే అవకాశం ఉందా?
తప్పకుండా ఉందమ్మా. మనకి మానవుడు చేసేటటువంటి కర్మలను బట్టే బుద్ధి నడుచుకుంటుంది. బుద్ధి కర్మానుసారిణి. మన కర్మలను బట్టే బుద్ధి ఈ పనులు చేయి, ఈ పనులు చేయని వస్తుంది.
మన చేతుల్లో ఏం లేదు.
మన చేతిలో ఏముండదు. నిన్న శివరాత్రి కాబట్టి కంప్లీట్గా నువ్వు మహాకటిక ఉపవాసం చేసి ఓన్లీ ఫ్రూట్ సలాడ్ తిని తర్వాత లింగోద్భవ కాలం అంతా ఉండి 2:30కు పడుకున్నాం, ఏదో మొత్తం మీద భక్తులందరూ చేసినట్టుగా జాగరణ చేస్తారు. అందుకే వాయిస్ నీరసంగా వస్తుంది నీకు. కానీ మీ యొక్క ఈ యొక్క అందరూ చేశారు కదా ఎంతమంది శివరాత్రి జాగరణ, వీళ్ళందరికీ చేసిన పుణ్యం ఎక్కడికి పోదు. ఈ పుణ్యము అంతా కూడా ఒక చోట కౌంట్ అవుతుంది. అలాగే మనం చేసేటటువంటి పాపాలంతా కూడా ఒక చోట కౌంట్ అవుతుంది. మన గురువుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వారు ఒక ఉపన్యాసంలో ఏనాడో చెప్పారు. ఏమన్నారు? పుణ్యమంతా ఎక్కువైతే మనము మానవుడు దేవుడు అవుతాడు, దేవతా జన్మ వస్తుంది అని. అయితే శాస్త్రాల్లో మనం చిన్నప్పటి నుంచి విన్నవి, శాస్త్రాల్లో ఉన్నవి ఏమిటంటే, అంటే ఆయన హై లెవెల్ది చెప్పారు, టెక్నాలజీ హై లెవెల్గా చెప్పారు గురుగారు. మనం చదివినది, మనం విన్నవి అందరికీ నువ్వు అడిగినట్టుగా ఒక స్పియర్ వరకే, ఒక పరిధి వరకే మనం చదివాం. అదేమిటంటే స్వర్గాలన్నీ ఎక్కువ చేస్తే, పుణ్యాలన్నీ ఎక్కువ చేస్తే స్వర్గానికి వెళ్తాం. ఆ పుణ్యం అయిపోయిన తర్వాత ఇంద్రుడు తోసేస్తాడు మనల్ని నేల మీదకి. నెక్స్ట్ పాపాలు ఎక్కువ చేస్తే యముడు దా దా అంటాడు. యముడు శిక్షణ చేసి నాయన వెళ్ళరా నాయన ఇంకా అని పంపిస్తాడు. ఇది అందరికీ తెలుసు. తర్వాత కర్మలు చాలా రకాలు ఉన్నాయి. ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా ఆగామి కర్మ అని ఇలా రకరకాల కర్మల అడ్జస్ట్మెంట్ని బట్టి జడ్జిమెంట్ చేసి మనకి భగవద్గీతలో కూడా క్లియర్గా చెప్పాడు. నీచ మర్త్యాది యోనుల్లోకి విసిరేస్తాను.
కర్మలు అధోగతిలో పడేస్తాను అన్నారు.
హ్మ్.
ఇది పాపాలు ఎక్కువ చేస్తే. పుణ్యాలు పాపాలు రెండు సమానంగా మిక్స్డ్గా చేస్తే మానవ జన్మ వస్తుంది.
ఆ!
ఇది మన గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అనేక సందర్భాల్లో చెప్పారు.
అంటే ఈక్వల్‌గా పుణ్యము, పాపము ఉంటే.
ఈక్వల్ అని ఉండాలని లేదు, ప్రపోర్షనేట్గా.
హ్మ్. ఓకే.
ఇది ఒక 60%, ఇది ఒక 40 అనుకో, లేకపోతే ఇది ఒక 50 50 పుణ్యం, 70 30 అలా ఈ మొత్తం మీద పాప పుణ్యాల మిశ్రమం కలిపితే మానవ జన్మ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరీ టోటల్గా పాపాలు చేసేస్తే అధోగతి, మనం అధోగతి పాలవుతాం. నీచమత్యాది క్రిమికీటకాది యోనుల్లో పుట్టడమే కాకుండా అధోగతిలో భూతప్రేత పిశాచ జన్మలు కూడా పుడతాయి, అవుతాం.
ఆహా!
అలాగే మంచి పనులు చేసినప్పుడు, మంచి కార్యాలు చేసినప్పుడు ఇక్కడి నుంచి ఫౌండేషన్ వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏ విధంగా అయితే 4వ క్లాస్ కుర్రాడినే తీసుకెళ్ళిపోయి ఐఐటి ఫౌండేషన్ అని నారాయణ శ్రీ చైతన్య అని కుర్రాళ్ళని ఎలా అయితే ఇరికిచ్చేసి చదివించేస్తున్నామో ఆ విధంగా ప్రతి జీవుణ్ణి మనల్ని అందరినీ కూడా ఇప్పటి నుంచి మనము అలాంటి ప్రాక్టీస్లోకి వేసేస్తే తప్పకుండా దేవతలు అవుతాం మనం. అంటే మానవుడు యక్షుడిగా మారచ్చు, మానవుడు గంధర్వుడిగా మారచ్చు, మానవుడు దేవతగా మారచ్చు.
హ్మ్.
ఇది శాస్త్రం క్లియర్గా చెప్తుంది.
హ్మ్.
అయితే దానికి సంబంధించి కేవలము మా పుణ్య కార్యక్రమాలు చేయడమే కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము యక్షిణీ దేవతలు ఉన్నాయి.
హ్మ్.
యక్షిణీ దేవతలు అవి ఎక్కడుంటాయి? చెరువుల దగ్గర ఉంటాయి. అంటే మనం చేసేటటువంటి పని ఎప్పుడైనా సరే ధ్యానము ఇవన్నీ కూడా చెరువుల దగ్గర చేసుకుంటే యక్షిణీ దేవత జన్మ మనకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మర్రి చెట్ల పైన ఉంటాయి అని అనుకుందాం. అక్కడ మర్రి చెట్టు నీడల్లో, మర్రి చెట్టు దగ్గరగా మనం జపం చేసుకోవడము, ఉండడము.
హ్మ్.
అంటే వాటికి ఏమైతే ఇష్టమో ఆ వాటి దగ్గర. గంధర్వుడు ఉన్నాడు అనుకోండి, గంధర్వ జన్మ కావాలనుకోండి, మనం ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజికల్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎవరమ్మా, ఘంటసాల గారు, సుశీల గారు, పి సుశీల గారు, వీళ్ళంతా కూడా గంధర్వులు.
ఆ!
భూమి మీదకి సుబ్బలక్ష్మి, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, వీళ్ళంతా గాయకులు, గంధర్వులే వాళ్ళు భూమి మీదకి వచ్చారనమాట.
హ్మ్.
కొంతకాలం ఇక్కడ మెరుస్తారు. అలాగే సినిమా స్టార్స్ ఎవరు?
హ్మ్.
స్టార్స్ వాళ్ళు, ఆకాశంలో నక్షత్రాలు. యాంకర్స్ ఎవరు? నక్షత్రాలు. మీరంతా స్టార్స్, సెలబ్రిటీస్. ఆకాశంలో ఉన్నటువంటి స్టార్స్ మీరు భూమి మీదకి వచ్చి కొద్ది కాలం ఇక్కడ మీరు చేసేసి మళ్ళీ మీ స్టార్డమ్ క్రియేట్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోతారు. అందువలన దేవతలుగా మనము కావాలి అనుకున్నప్పుడు అప్పుడు అగ్నితత్వం, అగ్నిదేవుడు ఒక్కొక్క కింగ్డమ్ ఉంటుంది. ఇప్పుడు యక్షుడికి యక్షుల కింగ్డమ్, వాళ్ళు వనాలలో, అడవుల్లో, చెరువుల్లో, ఆ తర్వాత వాళ్ళకి ఎంతసేపు కూడా మర్రి చెట్టు ఇలాంటి ఇష్టమైనటువంటి ఆ జపము, ఆ అలవాట్లు.
హ్మ్.
యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అది అయిపోతాం. మైండ్కి ఉన్నటువంటి గొప్పతనం అది.
ఆ!
అందువలన మేనిఫెస్టేషన్ అన్నారు దాన్ని.
హ్మ్.
మనం ఫర్ ఎగ్జాంపుల్ నాకు జరిగిన అద్భుతమైన విషయం చెప్తాను. మేనిఫెస్టేషన్ జరుగుతుంది అని చెప్పడానికి నా జీవితంలో నాకు జరిగినటువంటి అనుభవం ఏమిటది?
హ్మ్.
నేను నర్సపూర్ అనేక సార్లు ఏడుపాయల దుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు కోతులు చాలా వచ్చేస్తాయి, వందల వందల కోతులు మనకి.
హ్మ్.
వెళ్తున్నప్పుడు ఆ చిన్న కోతి పిల్లని పెంచుకుంటే బాగుండు అనిపించేది నాకు.
ఆ!
అది అడిగితే అది అడవి కోతులు కరిచేస్తాయి, ఇవ్వము, 1,00,000 రూపాయలు అవుతుందంటే ఆ సర్లే, కోతులు పెంచుతారు కదా, వాళ్ళని చూసినప్పుడల్లా బుల్లి కోతిని ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా ఒకటి పెంచుకుంటే బాగుండు అనిపించేది. ఆఫ్టర్ 15 years ఒకసారి నేను మనము బోయినపల్లిలో మనకి కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయన్నమాట. అక్కడ మేము ఒక మీటింగ్కి, కాన్ఫరెన్స్కి వెళ్తున్నాం. వెళ్తుంటే అక్కడ అందరూ పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు, ఇలాగ జరుగుతుంది. నేను వెళ్తున్నాను. వెళ్తుంటే ఒక కోతి పిల్ల, మరీ చిన్న పిల్ల కాదు, మీడియం లెవెల్లో ఉన్న పిల్ల నా వెనకాల వస్తుంది.
హ్మ్.
నా వెనకాలే వస్తుంది ఏంటిది అని మామూలుగా క్యాజువల్గా వస్తుంది, ఏంటి మీ వెనకాలే వస్తుంది ఏంటి అని పేరెంట్స్ హే బందర్ బందర్ అని నార్త్ ఇండియన్ పిల్లలు వాళ్ళు అంటున్నారు. సరే కొంచెం దూరం వచ్చేసరికి కుక్క ఒకటి దాన్ని తరిమింది. అది చిన్న సన్నగా ఉన్న చెట్టు ఎక్కేసింది. ఇంకెక్కేసింది, ఇది నా జోలికి రాదులే, నా వెనక రాదులే అని నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే మళ్ళీ అది దిగిపోయి మళ్ళీ నన్నే ఫాలో అయ్యింది. బయట అయితే కుక్కలు చంపేస్తాయేమో దీన్ని, ఆ క్యాంపస్లో, యూనివర్సిటీ క్యాంపస్లో పెట్టేస్తే స్కూల్ క్యాంపస్లో బాగుంటుందని నేను మామూలుగా వెళ్ళిపోతున్నా. అందరూ ఆశ్చర్యపోతున్నారు. మా వాచ్మెన్ చలమయ్య కూడా చూసి ఇదేంటి సార్ దీన్ని తీసుకొచ్చారని నవ్వాడు. లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఆఫీసర్ ఆ ఏక్తా మేడం అని ఉంటుందన్నమాట, ఆవిడేమో హనుమత్ భక్తురాలు. ఆ ఏక్తా మేడం మీకోసం ఆంజనేయ స్వామిని తెచ్చిస్తాను అన్నాను అంటే నవ్విందామె, ఏంటి తెచ్చేసారని. ప్రిన్సిపల్ మేడం ఆవిడ చూసి అమ్మో పిల్లల్ని కరుస్తుంది ఎందుకు వచ్చిందని చెప్పి అప్పుడు ఏం చేశారు, దానికి ఏం పెట్టలే, వచ్చేసింది. తర్వాత మళ్ళీ మర్నాడు వచ్చిందంటే ఇప్పుడు చలమయ్య పెంచుకుంటున్నాడు అనుకోండి, అది వేరే విషయం వదిలేసేయండి.
ఉందా ఇప్పటికి?
ఉంది, చలమయ్య పెంచుకుంటున్నాడు వాళ్ళ ఇంట్లో.
ఆ!
అయితే మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మనం ఎన్నో సంవత్సరాల క్రితం అనుకున్నది ఖచ్చితంగా ఏదో సందర్భంలో జరుగుతుంది. అందుకే శుభం బ్రూయాత్ అంటారు, మంచి పలుకు. అలాగే భగవంతుడిని కేశవుడిని గురించి ఆలోచించు అంటాం. ధ్రువుడిని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ధ్రువుడు మామూలు మనకలాగే మనిషిగా పుట్టాడు. శ్రీమన్నారాయణమూర్తిని ఎంతో నమ్మాడు. ఆయన తొడపైన కూర్చోబెట్టుకొని స్వామి సవతి తల్లి వేధిస్తుంటే, నారాయణుడు నీ తండ్రిరా, ఈ భౌతికలోక తండ్రులు కొంతకాలమే ఉంటారు, చనిపోతారు, శ్రీమన్నారాయణమూర్తిని వేడుకోమంటే నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు.
హ్మ్. హ్మ్.
తొడ మీద ఎందుకు తపస్సు చేసావంటే నీ తొడ మీద కూర్చోబెట్టుకుంటావని నేను తపస్సు చేశానంటాడు. అప్పుడు శాశ్వత పదాన్ని ఇచ్చి ధ్రువపదాన్ని ఇచ్చాడు.
ఆ!
అంటే ఇప్పుడు కూడా జీవించున్నాడు ధ్రువుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రహ్లాదుడు, వీళ్ళందరూ కూడా. అందువలన ఇవన్నీ కథలు కాదనమాట, మేనిఫెస్టేషన్ అంటే మనము ఇప్పటి నుంచి పునాదులు వేసుకుంటే ఖచ్చితంగా మనము దేవతలు అవుతాం.
హ్మ్.
దీనికి కావాల్సింది ఏంటంటే పరోపకారం చేయాలి. ఇప్పుడు అర్జునుడిని కృష్ణ పరమాత్మ ఎందుకు గెలిపించాడు?
హ్మ్.
కేవలం పాండవులు గెలిస్తేనే అక్కడ ధర్మం గెలుస్తుంది. పాండవులు ఓడిపోకూడదు. అందుకోసం ఇంద్రుడు దిగొచ్చాడు.
హ్మ్.
కవచకుండలాల, సహజ కవచకుండలాలతో ఉన్న కర్ణుణ్ణి మాయాపాయంతో ఆయన్ని కవచకుండలాలు పీకిచ్చేశాడు. అలా సకల సకల దేవతలు ఆవు కూడా శపించింది. ఆ చిన్న పిల్లాడి రూపంలో ఆవు, ఆ చిన్న పిల్ల రూపంలో వచ్చి ఇసుక భూదేవి శాపము, ఇలా 1.25 లక్ష కారణాలు అన్నీ కూడా కర్ణుడికి అవతల వర్గానికి ఉంటాయన్నమాట.
ఆ!
అంటే అర్థం ఏమిటంటే మనము ధర్మం కోసం మనం ప్లాన్ చేసుకోవాలా. అంటే ధర్మం అంటే ఓ అర్జునులాగా పెద్ద భారత యుద్ధాలు చేయక్కర్లే, మన ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి పక్కన చిన్నపిల్లలకి, ఎదురింటి వాళ్ళకి ఉన్నంతలో మంచి చెప్తూ మనం బ్రతుకుతూ ఇతరులను బ్రతికిస్తూ జీవో జీనతో ఇలా చేస్తూ ధర్మంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా.
హ్మ్. ఆ!
అలాగే రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలి. ఏంటంటే భగవద్ ధ్యానం.
ఆ!
మనం ఏ దేవుణ్ణి పుండరీక వాసుదేవుడు అతను శ్రీకృష్ణ పరమాత్మ తానే అనుకొని భావిస్తూ ఉంటే లాస్ట్కి అతను కృష్ణ పరమాత్మ డూప్లిసిటీని ఎంకరేజ్ చేయడు కాబట్టి ఇతను అహంకారం పెరిగిపోయినప్పుడు భక్తులందరినీ వేధిస్తున్నప్పుడు నా నామాన్నే పుండరీక వాసుదేవాయ అనండి అని అన్నప్పుడు అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి అతన్ని సుదర్శన చక్రంతో తల తీసేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ పుండరీక వాసుడికి ఏమంటాడు తెలుసా? నువ్వు నన్నే నమ్ముకొని నా నామాన్ని పెట్టుకున్నావు, నాలాగా డ్రెస్సింగ్ చేసుకున్నావు, నేనే కృష్ణుడిని భావిస్తూ ఉన్నావు, కాబట్టి నీకు సారూప్య మోక్షాన్ని ఇస్తున్నాను అన్నాడు.
ఆ!
అంటే అక్కడ కృష్ణుడిలాగే ఉంటాడు వాడు ఆ మోక్షం. కాబట్టి నవవిధ భక్తిలో మోక్షాల్లో సారూప్య భక్తి, సామీప్య భక్తి అని మోక్షాలు ఉన్నాయి ఆల్రెడీ, కానీ జనం చెప్పట్లేదు.
ఆ!
సామీప్య మోక్షం అంటే ఏంటి? మనం రాధమ్మ పాదాల దగ్గరే ఉండొచ్చు, కృష్ణుడి దగ్గరే ఉండొచ్చు, కృష్ణుడిలాగే ఉంటాం మనం. గోలోకంలో మనం కూడా అందరు గోపికలందరూ ఒకలాగే ఉంటారు, సేమ్ రాధలాగే కృష్ణుడిలాగే.
ఆ!
కాబట్టి మనందరం కూడా అప్పుడు ప్రవచనకారులు, ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటి స్వామీజీలు అందరూ కూడా ఒకే యాంగిల్లోనే చెప్తున్నారు ఎక్కువ. ఏమిటి ఆ యాంగిల్ అంటే ఎంతసేపు డౌన్ఫాల్ గురించి చెప్తున్నారు.
హ్మ్.
అరే జాగ్రత్తగా ఉండండి నాయన, మీరు నీచమర్చాది యోనుల్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ పుడితే మానవ జన్మ పుడతారు, పుణ్యాలు ఎక్కువైతే గొప్ప ఇంట్లో పుట్టొచ్చు, లేకపోతే మామూలుగా మీకు సూటబుల్ ఇంట్లో పుడతారు అని అదే చెప్తున్నారు. కానీ పై పార్ట్ చెప్పాలి. పై పార్ట్ చెప్పడం వల్ల మనకు కూడా ఉత్సాహం వస్తుంది. మనకు కూడా వస్తుందా ఐఏఎస్, మనకు కూడా వస్తుందా ఐఐటి అనేటటువంటి ఈ ఉత్సాహాన్ని మనం తెప్పించినప్పుడు ఈ రోజున కొట్టి పడేస్తున్నారు. మేము చదివినప్పుడు కేవలం మా టోటల్ సౌత్ ఇండియాకి చాలా తక్కువ వచ్చేవి, 4, 5 వచ్చేవి అంతే ఐఐటిలో సీట్లు.
హ్మ్.
ఈ రోజున మొత్తం ఐఐటిని సామ్రాజ్యాన్నే మనం సౌత్ ఇండియా లాగేసుకొని నార్త్ ఇండియాని తోసి అవతల పడేసాం. అలాగే ఐఏఎస్లో డామినేషన్ నార్త్ ఇండియా ఉన్నప్పుడు ఈ రోజున మాకు కూడా వస్తుందా ఐఏఎస్ అనేటటువంటి కొడుతుంటే భావన చూసి ఈ రోజున సౌత్ ఇండియన్స్ అంతా విజృంభించి మనము సామ్రాజ్యాన్ని స్థాపించాం, ఐఏఎస్ల సామ్రాజ్యాన్ని. అలాగే నాసాలో మన వాళ్ళే ఉన్నారు, అమెరికాలో సాఫ్ట్వేర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో అన్ని చోట్ల మనమే ఉన్నాం. అంటే ఇదంతా ఎందువల్ల అయింది?
హ్మ్.
సంకల్ప బలం, మనసుకు ఆ పవర్ ఉంటుంది.
ఆ!
కాబట్టి మనసుని సరైనటువంటి దిశల వైపు ప్రోత్సాహకరంగా మన ప్రవచనకారులు కనుక చెప్పినట్లయితే డెఫినెట్గా మనం కూడా ప్రతి మనిషి అట్లీస్ట్ ఒకడన్నా ట్రై చేస్తాడు.
హ్మ్.
ట్రై చేసి దేవతా స్వరూపం ఖచ్చితంగా అవ్వచ్చమ్మా.
ఆ! ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
And for more